నా పేరు దివ్య అండి. నేను పిరంగిపురం వాస్తవ్యులైన శివశంకర్ గారిని ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అండి. అయితే మేము రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం అప్లై చేస్తుంటే అవ్వట్లేదు. ఎందుకని ఎంక్వైరీ చేయగా ఏమన్నారంటే, వాళ్ళ మదర్కి అంగన్వాడీ కార్యకర్త అవ్వటం వల్ల ఒక గవర్నమెంట్ కోడ్ ఉంది, అది పోయే వరకు స్ప్లిట్ అవ్వటం కుదరదన్నారు. దానికోసం మేము తిరుగుతూనే ఉన్నాం. మా ఇద్దరికి ఎటువంటి సరైన ఆదాయం లేదు. దానివల్ల పెన్షన్ కోసం కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం కానీ అప్లై చేసుకుందామని చాలాసార్లు తిరుగుతున్నా కానీ అవ్వట్లేదు.
ఇప్పుడు మీరు హ్యాండిక్యాప్ కోటాలో తీసుకుంటున్నారా పెన్షన్?
దయచేసి ఈ సమస్యను
ఇప్పుడు దాకా ఏం తీసుకోలేదు?
లేదండి, ఇప్పటి వరకు ఏ పెన్షన్ రాలేదు.
ఇప్పుడు దాకా ఏం రాలేదు.
మరి సచివాలయంలో అప్లై చేయలేదా మీరు?
చేసాం, ఇప్పటి వరకు ఇది అప్లై చేయలేదు.
రేషన్ కార్డు
కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అయితేనే అప్లై చేస్తాం అంటున్నారు. కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అవ్వటం అనేది గవర్నమెంట్ కోడ్ ఉండటం వల్ల కుదరట్లేదు అంటున్నారు. అయితే అంగన్వాడీ వాళ్ళకి గవర్నమెంట్ కోడ్ ఎత్తేయమని చెప్పేసి ఒక రూల్ ఉందన్నారు. మరి అది ఎంతవరకు ఏంటి అనేది వీళ్ళు ఏది మాకు క్లారిటీగా లేదండి.
పెళ్లి కాకముందు రాలేదా మీకు పెన్షన్?
లేదమ్మా, పెళ్లి కాకుండా పెన్షన్ లేదు.
పెళ్లి కాకముందు ఎంప్లాయీస్ అయ్యేసరికి మా పేరెంట్స్ రాలేదండి. అది
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
సో కలెక్టర్ గారికి ఒకటే విన్నపం అండి, మాకు దయచేసి పెన్షన్ అన్నా ఇప్పించండి, లేకపోతే రేషన్ కార్డ్ స్ప్లిట్ అవడం కోసమైనా హెల్ప్ చేయండి కొంచెం.
ఏ గవర్నమెంట్ దాన్ని కూడా అప్లై చేసుకోలేకపోతున్నాము. ఇళ్ళ స్థలాలకు కానీ దేనికైనా కానీ అప్లై చేసుకోలేకపోతున్నాము. చాలా ఇబ్బందిగా ఉంది.
ఎటువంటి గవర్నమెంట్వి కూడా మాకు ఏది కూడా బెనిఫిట్స్ అనేవి మేము పొందలేకపోతున్నాం.
రైట్. సరే.